ఈ రోజు వీడియోలో మనం Kshirasagara Madhanam ఎందుకు చేయవలసి వచ్చింది, ఇంద్రుడు చేసిన తప్పు ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుందాం. అమరావతి పట్టణానికి రాజు అయిన ఇంద్రుడు దేవదానవ మానవులతో కూడిన మూడు లోకాలను పరిపాలిస్తున్నాడు. విజయ గర్వంతో కైలాస శిఖరం లాంటి ఐరావతం అనే తెల్ల ఏనుగును ఎక్కి అన్ని లోకాలు తిరుగుతూ అందరి చేత పూజలు అందుకుంటున్నాడు. ఇంద్రుడి అహంకారం గురించి తెలిసిన శివుడు ఆ అహంకారాన్ని దించడానికి దుర్వాసుడిని ఇంద్రుడి దగ్గరకు పంపాడు. ఇక దుర్వాసుడు చిరిగిన చర్మం ధరించి, చేతిలో దండం, దుమ్ము పట్టిన దేహంతో పిచ్చివాడి వేషంలో ఆకాశ మార్గంలో వెళ్తుంటే దారి మధ్యలో ఒక అందమైన స్త్రీ అనుకోకుండానే దుర్వాసుడికి ఎదురు వచ్చింది. ఆమె చాలా కాలం తపస్సు చేసి పరాంబికను సంతోషపెట్టడంతో ఆ తల్లి ఆమెకు ఒక మాలను ఇచ్చింది. ఆ మాల పొందిన ఆమె సంతోషంగా ఉండటం చూసిన దుర్వాస ముని ఆమెతో ఎక్కడికి వెళ్తున్నావు, ఈ మాల నీకు ఎక్కడిది అని అడిగాడు. అప్పుడు ఆమె దుర్వాసుడికి నమస్కరించి వినయంతో, ఓ బ్రహ్మస్వరూపుడా, నా తపస్సుకు సంతృప్తి చెంది పరాదేవి ఈ మాలను నాకు అనుగ్రహించింది. ఆ మాటలు విన్న దుర్వాసుడు ఆ మాలను తనకు ఇవ్వమని అడిగాడు. ఆమె కూడా దుర్వాసుడు అడిగిన వెంటనే సంతోషించి ఆ మాలను దుర్వాసునికి ఇచ్చింది. ఆ మాలను తీసుకొని నా జన్మ ధన్యమైంది అనుకొని వెంటనే దాన్ని తన మెడలో వేసుకున్నాడు. బ్రహ్మాదులు కూడా పొందలేని మాలను నేను పొందాను అని సంతోషంతో ఇచ్చిన ఆమెను ఆశీర్వదించి పంపి మళ్ళీ ఆకాశ మార్గంలో దేవేంద్రుణ్ణి చూడడానికి నందనోద్యానవనంలో నడుచుకుంటూ వెళ్తున్నాడు. అదే సమయంలో దేవేంద్రుడు సురాపానం తాగి ఆ మత్తులో ఐరావతాన్ని ఎక్కి అటే వస్తున్నాడు. దగ్గరకు రాగానే దుర్వాసుడిని గమనించిన ఇంద్రుడు ఐరావతాన్ని ఆపి దాని మీద నుంచే చేతులు జోడించి మహర్షుల వారికి దేవేంద్రుడి ప్రణామాలు అంటూ నమస్కరించాడు. ఆ నమస్కారానికి సంతోషించిన దుర్వాసుడు తన మెడలోని మాలను తీసి ఇస్తూ, ఇంద్ర అందుకో మా అభినందన మాల అన్నాడు. మత్తులో ఉన్న ఇంద్రుడికి దుర్వాసుడు చేసిన పని వెగటుగా అనిపించింది. స్వర్గలోకానికే అధిపతి అయిన తనకి ఒక ముని అతని మెడలో ధరించి ఉన్న మాలను తీసి సమర్పించి అగౌరవిస్తాడా అన్న అహంకారంతో దేవేంద్రుడు చాలా నిర్లక్ష్యంగా తన ఏనుగుపై నుంచే వంగి చెయ్యి చాచి ఆ పుష్పమాలను తీసుకొని దానిని తన ఏనుగు మెడలో వేశాడు. ఇక ఆ మాలలో ఉన్న పూల సువాసనకు కొన్ని భ్రమరాలు అంటే తుమ్మెదలు జూంకారాలు చేస్తూ ఎగురుకుంటూ వచ్చి ఆ పూల చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. ఆ జూంకార శబ్దాలను భరించలేక ఐరావతం తన తొండంతో మెడలో ఉన్న మాలను లాగి తెంపి కింద పడేసి తన కాళ్ళతో తొక్కి చిందరవందర చేసింది. ఇదంతా రెప్పపాటు కాలంలో దుర్వాసుడు కళ్ళ ముందే జరిగిపోయింది. స్వతహాగా కోపిష్టి అయిన దుర్వాసుడు తనకి జరిగిన ఈ అవమానానికి కోపంతో, ఓరి దేవేంద్ర, ఈ మాల మహాదేవిచే ధరించబడినది. సర్వశుభకరమైన ఈ పుష్పమాలను నీకు శుభం చేకూరాలని నేను ప్రసాదిస్తే ఐశ్వర్య మదగర్వంతో మత్తెక్కిన నువ్వు మాల ఈ మృగం మెడలో వేసి మహర్షినైన నన్ను అవమానిస్తావా? ఏ అధికార ఐశ్వర్యాలు చూసుకొని నువ్వు గర్వించావో ఆ అధికారం ఐశ్వర్యం నీకు దూరమవుగాక, నువ్వు రాజ్యభ్రష్టుడు అవుదువుగాక, నీవు పరిపాలించే దేవదానవ మానవ లోకాలు శోభను కోల్పోవుగాక అని శపించాడు. శాపంతో కూడిన మహర్షి మాటలు వినగానే మహేంద్రుడి మత్తు దిగిపోయింది. అప్పుడు వెంటనే ఐరావతం నుంచి దిగి దుర్వాసుడి పాదాలు పట్టుకొని ఆయన్ని అనేక విధాలుగా ప్రార్థించి తనకిచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోమని వేడుకున్నాడు.
దానికి దుర్వాసుడు శాంతించి, మహేంద్ర, మహర్షుల శాపాలు దైవ నిర్ణయాలు, అవి లోక కళ్యాణ కారకాలు. కావున ఆ శ్రీమన్నారాయణుడనే నిత్యం స్మరిస్తూ పూజించు అని చెప్పి దుర్వాసుడు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఆ మరుక్షణమే దుర్వాసుడు శాపం వల్ల ఇంద్రుడి సర్వసంపదలు మాయమైపోయాయి. ఆ తరువాత ఇంద్రుడు బృహస్పతిని పిలిచి, ఓ భగవత్ స్వరూపుడా, సర్వధర్మాలు భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసినవాడా, ఇప్పటి వరకు కనపడని అశుభ శకునాలు కనపడుతున్నాయి. వాటి ఫలం ఏంటి? వాటిని ఎలా దాటాలి? ఉపాయం చెప్పండి అని అడిగాడు. అది విని బృహస్పతి ఇంద్రుడితో, ఓ రాజా, అనుభవించకుండా కర్మఫలము కోటి బ్రహ్మకల్పాలు అయినా నశించదు. అది మంచో చెడో దాని ఫలాన్ని మనం తప్పక అనుభవించాల్సిందే అని చెప్పాడు. ఇక ఇలా బృహస్పతి మహేంద్రులు మాట్లాడుతుండగానే బలిచక్రవర్తి నాయకత్వంలో రాక్షసులు స్వర్గలోకంపై దండెత్తి బలగర్వంతో నందన ఉద్యానవనాన్ని నాశనం చేశారు. ఇలా అమరావతిపై దాడి చేసిన అసురులు దేవేంద్రుడితో సహా ఇతర దేవతలను తరిమేశారు. ఇక ఇంద్రుడు మిగిలిన దేవతలతో కలిసి రాజ్యం కోల్పోయి బాధపడుతున్నాడు. ఆ బాధతోనే ఇంద్రుడు బ్రహ్మ దగ్గరకు వెళ్ళి రాక్షసులు చేసిన దానిని ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు. అప్పుడు అది విన్న బ్రహ్మ, ఓ ఇంద్ర, నీవు ఈ సమస్త దేవతలందరితో వెళ్ళి విష్ణువును శరణు వేడుకో. రాక్షసులకు శత్రువు, ఈ జగత్తును రక్షించేవాడు అయిన ఆ శ్రీహరి నీకు మేలు చేస్తాడు అని చెప్పి బ్రహ్మ ఇంద్రుణ్ణి దేవతలను తీసుకొని వైకుంఠానికి వెళ్ళాడు. ఇక పాలసముద్రంలో శేషపాన్పుపై పవలించి ఉన్న శ్రీమన్నారాయణుడిని శరణు వేడారు. వారి ప్రార్థనకు సంతోషించి శ్రీహరి, బ్రహ్మాది దేవతలారా, మీ కోరిక ఏమిటి? దేనికోసం నన్ను దర్శించారు? మీకు కావలసిన సహాయం ఏమిటి అని అడిగాడు. అప్పుడు బ్రహ్మ, దేవాది దేవ, ఈ ఇంద్రుడి దురహంకారం వల్ల దానవులు స్వర్గాన్ని ఆక్రమించి యజ్ఞయాగాలను నాశనం చేసి ధర్మానికి హాని కలిగించారు. దిక్పాలకులను దిక్కులేని వాళ్ళను చేశారు. ఈ పరిస్థితుల్లో నీవు కల్పించుకొని రాక్షస సంహారం గావించి ధర్మాన్ని పునఃప్రతిష్ఠించాలి. లేకుంటే ఈ సృష్టి మొత్తం అంతరించిపోతుంది. జగత్కర్తవు పోషకుడువు నీవే మాకు దిక్కు అని చేతులు జోడించి ప్రార్థించాడు. దేవేంద్రాదులు కూడా పాహిమాం దేవదేవ ఆర్తత్రాణ పారాయణ పాహి పాహి అంటూ అనేక విధాల శ్రీహరిని వేడుకున్నారు. అప్పుడు శ్రీహరి వారిని ఓదార్చి, తపస్సు చేసిన మహర్షుల శాపశక్తి అమోఘం. వారి శాపఫలాన్ని ఎంతటి వారైనా అనుభవించక తప్పదు. జగత్కర్తనైన నేను కూడా వారి శక్తికి దాసోహం అనక తప్పదు. ఈ యథార్థాన్ని ఇప్పటికైనా గుర్తించండి. బ్రహ్మాదులారా, మీరు మళ్ళీ సర్వశక్తిమంతులై అమరులు కావాలంటే మీరు ఖచ్చితంగా అంతటి జీవశక్తి ప్రసాదించగల అమృతపానం చేయాలి. ఆ అమృతము అష్టైశ్వర్యాలతో ఈ క్షీరసాగర గర్భంలో దాగి ఉంది. కాబట్టి అమృతం కావాలి అంటే Kshirasagara Madhanam జరగాలి. కావున నేను చెప్పింది చేయండి. ఈ లోకంలో దొరికే శ్రేష్టమైన ఔషధాలను ఈ క్షీరసాగరంలో వేయండి. శక్తిహీనులైన మీరు సాగర మదనం చేయలేరు. కావున మీ దాయాదులైన దానవులను మంచి మాటలతో సముద్ర మదన ఫలము ఇద్దరికీ సమానం అని చెప్పి ఒప్పించి తీసుకురండి. అప్పుడు మందర పర్వతాన్ని కవ్వంగా చేసి వాసుకిని కవ్వపు తాడుగా చేసి ఈ క్షీరసాగరాన్ని మదించండి. సముద్ర మదనంలో పుట్టిన సుధను అంటే అమృతాన్ని మీరు అనగా దేవతలు తాగటం వల్ల బలవంతులై మరణం లేని వారు అవుతారు. అలాగే రాక్షసులు అమృతం తాగకుండా కేవలం కష్టాన్ని మాత్రమే అనుభవించేటట్లు చేస్తాను.
అని చెప్పిన నారాయణుడి మాటల ప్రకారం ఇంద్రాది దేవతలు బలిచక్రవర్తి దగ్గరకు వెళ్ళారు. వాళ్ళను చూసి బంధించాలి అనుకున్న దానవులు దేవతల చేతిలో ఎలాంటి ఆయుధాలు లేకపోవడంతో, అలాగే దేవతలు సంధి చేసుకోవడానికి వచ్చారు అని తెలిసి వారిని బంధించలేదు. ఇక బలిచక్రవర్తి ముల్లోకాలను జయించి సకల సంపదలతో తన సైన్యం రక్షణలో ఉన్నాడు. ఇక ఇంద్రుడు విష్ణుమూర్తి చెప్పినట్లుగానే క్షీరసాగర మదన ఫలితమైన అమృతాన్ని సరిసమానంగా పంచుకుందామని బలిచక్రవర్తికి నచ్చ చెప్పాడు. ఈ విషయం బలికి నచ్చింది. అమృతం వచ్చాక దేవతలను సంహరించి తామే అమృతాన్ని స్వీకరించి త్రిలోకాలను జయించవచ్చునన్న దురాశతో దానవులు కూడా సరే అన్నారు. ఆ తరువాత దేవతలు అసురులు కలిసి తమ శక్తి కొలది మందర పర్వతాన్ని పెకలించి గట్టిగా అరుచుకుంటూ పాలసముద్రం వైపు తీసుకువస్తున్నారు. మందర పర్వతం చాలా బరువైంది. అలాగే దాన్ని చాలా దూరం మోసుకుపోవాలి. ఇక దేవదానవులు వారి బలం మీద ఉన్న అతి నమ్మకంతో కొంత దూరం తీసుకుపోగానే అలసిపోయారు. ఇక దాన్ని తీసుకుపోవటం వారి వల్ల కాక మధ్యలో వదిలేశారు. దీంతో చాలామంది దేవదానవులు ఆ పర్వతం కింద పడి నలిగిపోయారు. ఇక మందర పర్వతాన్ని కదిలించలేక నిరాశతో నిస్సహాయ స్థితిలో ఉన్న వారిని చూసి శ్రీ మహావిష్ణువు గరుడవాహనుడై వెంటనే అక్కడ ప్రత్యక్షమయ్యాడు. మొదట పర్వతం కింద పడి మరణించిన వారిని బ్రతికించి సంపూర్ణ ఆరోగ్యవంతుల్ని చేశాడు. ఇక తరువాత నారాయణుడు ఆ పర్వతాన్ని సులువుగా ఒక్క చేత్తో ఎత్తి గరుత్మంతుడి వీపుపై పెట్టి తాను కూడా అధిష్ఠించి దేవదానవులతో కలిసి సముద్రం వైపు బయలుదేరాడు. పక్షిరాజైన ఆ గరుత్మంతుడు ఆ మందర పర్వతాన్ని చిన్నగా తన వీపు నుండి కిందకు దించి నీటి మధ్యలో విడిచి శ్రీహరి అనుమతితో వెళ్ళిపోయాడు. ఇక దేవాసురులు నాగరాజైన వాసుకుని ఆహ్వానించి సముద్ర మదనం వల్ల లభించే అమృతంలో నీకు కూడా భాగముంటుందని చెప్పగా, నాగలోకానికి అధిపతి అయిన వాసుకి దేవదానవుల కోరిక ప్రకారం తన అతి పొడవైన శరీరంతో మందర పర్వతానికి చుట్టుకొని కవ్వపు తాడు అయ్యాడు. ఇక దేవదానవులు మందరగిరి చుట్టూ ఆనందోత్సాహాలతో సముద్ర మదనాన్ని ప్రారంభించాలనుకున్నాడు. ఇక శ్రీహరి సహా దేవతలు వాసుకి తలవైపు పట్టుకోగా, ఇలా హరి వాసుకి తలవైపు పట్టుకోవటం దానవులకు నచ్చలేదు. అప్పుడు దానవులు, మేము కూడా గొప్ప వంశంలోనే పుట్టి వేదశాస్త్రాలను నేర్చుకుని గొప్ప గొప్ప పనులు చేసిన వాళ్ళమే. వాసుకి తోకవైపు పట్టుకోకుండా మౌనంగా నిలబడ్డారు. కారణం, తోక పట్టుకోవటం దానవులు అవమానంగా భావించారు. అప్పుడు నారాయణుడు చిరునవ్వుతో వాసుకి తలవైపు వదిలి తోకవైపు పట్టుకోగా దేవతలు కూడా అలానే చేశారు. ఇక దేవదానవులు అమృతం కోసం క్షీరసాగర మదనం ప్రారంభించారు. ఇలా క్షీరసాగర మదనం సాగుతుంది. దేవతలు అసురులు వాసుకుని పట్టి లాగుతూ చిలుకుతున్న కొద్దీ పర్వతం అధిక బరువు వల్ల, అలాగే ఎలాంటి ఆధారం లేకపోవటం వల్ల మెల్లగా నీటిలోకి జారిపోయింది. ఇక భగవంతుడు తమ వైపు ఉన్నా గానీ ఇలా జరగడంతో దేవదానవులు నిరాశతో ఉన్నారు. ఇలా క్షీరసాగర మదనం విఫలమవ్వడానికి విఘ్నేశ్వరుడే కారణమని గమనించిన శ్రీహరి, వత్సలారా, ఈ ముల్లోకాలలో ఎవరు ఏ కార్యం తలపెట్టినా ముందుగా విఘ్నాలు ఎదురు కాకుండా విఘ్నేశ్వరుణ్ణి పూజించి అతడి అనుగ్రహం పొందటం ఆచారం.
ఈ ఆచారాన్ని మీరు మర్చిపోయారు. విఘ్నేశ్వరుడు అంటే ఎవరనుకున్నారు? సాక్షాత్తు పరబ్రహ్మమే. కాబట్టి మీరు ఇప్పుడే ఈ చోటనే విఘ్నేశ్వరుణ్ణి ఆహ్వానించి ఆర్ఘ్యపాద్యాది షోడశ విధానాలతో పూజించి ఆయన్ని ప్రసన్నుణ్ణి చేసుకోండి. అప్పుడు విఘ్నేశ్వరుడు Kshirasagara Madhanam జరిగి మీకు విజయం చేకూరేలా అనుగ్రహిస్తాడు. అలా మీకు విఘ్నేశ్వరుడి అనుగ్రహం లభించిన వెంటనే నేను మహాకూర్మమై అవతరించి మందర పర్వతాన్ని నా వీపు మీద ధరిస్తాను, Kshirasagara Madhanam జరిపిస్తాను అని చెప్పాడు. అది విన్న వెంటనే ఇంద్రాది దేవతలు అక్కడికక్కడే విఘ్నేశ్వరుణ్ణి భక్తితో ధ్యానించారు. వారి ప్రార్థనను మన్నించి విఘ్నేశ్వరుడు ప్రసన్న వదనంతో అభయహస్తంతో వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు ఇంద్రాది దేవతలు విఘ్నేశ్వరుణ్ణి ఆహ్వానించి శ్రీహరి చెప్పినట్లుగానే పూజించి ధూపదీప నైవేద్యాలను అర్పించారు. దేవతల పూజలకు తృప్తి చెందిన విఘ్నేశ్వరుడు వారితో, దేవతలారా, ఏమిటి మీ కోరిక అని అడిగాడు. దానికి దేవతల గురువైన బృహస్పతి వినయంతో దోషిలి పట్టి అభివాదం చేసి, ఓ పరబ్రహ్మ స్వరూప, విఘ్ననాయక, అంతటా వ్యాపించిన వాడివి, జీవులందరిలో ఉన్నవాడివి, నీకు తెలియని విషయం ఉంటుందా? అయినా చెప్పటం మా బాధ్యత అని జరిగిన విషయం మొత్తం చెప్పి, ప్రభు, దేవతలు పూర్వ వైభవాన్ని తిరిగి పొందాలంటే అమృతాన్ని పొందటం ఒకటే మార్గం. దానికి Kshirasagara Madhanam కన్నా వేరే మార్గం లేదు. ఈ కార్యం అసాధ్యమైనది. కార్యసాధనలో ఎన్నెన్నో అవాంతరాలు సంభవించవచ్చు. కావున నీవు మాకు ఈ కార్యంలో అడుగడుగునా సాయపడి మాకు అమృతం, సిరి సంపదలతో పాటు అఖండ విజయాన్ని చేకూర్చగలవని నిన్ను ప్రార్థిస్తున్నాం అని విన్నవించాడు. అప్పుడు వారిని అనుగ్రహిస్తూ విఘ్నేశ్వరుడు, తదాస్తు, Kshirasagara Madana కార్యంలో మీకు ఎదురయ్యే విఘ్నాలు, ప్రమాదాలను త్రిమూర్తుల సహాయ సహకారాలతో అధిగమించి మీరు విజయాన్ని సాధిస్తారు. నేను నా మహత్యంతో మీకు సంపూర్ణ జయాన్ని కలిగిస్తాను. అమరులారా, జయోస్తు, విజయోస్తు అని వారిని ఆశీర్వదించి గణపతి అదృశ్యమయ్యాడు. దేవతలు ఆనందంతో విఘ్నేశ్వరుడి పూజాక్షింతలు తలపై వేసుకొని ప్రసాదాన్ని భక్తితో స్వీకరించి తరువాత శ్రీహరిని ధ్యానిస్తూ, కేశవ, మాధవ, గోవింద, నారాయణ, తండ్రి జగద్రక్షక, మాకు నీవు అభయం ఇచ్చిన ప్రకారం ఈ క్షీరసాగరంలో మహాకూర్మమే అవతరించు ప్రభు అంటూ ఉత్సాహంతో ప్రార్థించారు. ఇలా దేవతలు ప్రార్థించటమే ఆలస్యం, మరుక్షణంలో క్షీరసాగర గర్భంలో ఒక్కసారిగా ప్రళయం వచ్చిందా అన్నట్లు సముద్రం మొత్తం అల్లకల్లోలమైపోయింది. దేవతలు ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ అంటూ స్తోత్రం చేస్తుండగా శ్రీమన్నారాయణుడు ఆది అంతాలు ఏదో తెలియని మహాకూర్మమే అవతరించాడు. అంతే, ఆ కూర్మావతారుణ్ణి చూడగానే దేవేంద్రుడితో సహా సకల దేవతలు జేజేలు పలుకుతూ పుష్పవర్షం కురిపించారు. ఇక ఆ మహాకూర్మావతారుడు మందర పర్వతాన్ని తేలికగా తన వీపుపై మోస్తూ సముద్రం పైకి తెచ్చాడు. ఇక కూర్మావతారుడి సైగ ప్రకారం దేవతలు తోకభాగాన్ని పట్టుకున్నారు. ఇక మందర పర్వతమే కవ్వంగా, వాసుకి ఆ కవ్వపు తాడుగా Kshirasagara Madhanam మళ్లీ ప్రారంభమైంది. అలా పాల సముద్రాన్ని చిలుకుతున్నప్పుడు శరీరానికి బాధ కలిగినప్పుడల్లా వాసుకి నోరు తెరవటం వల్ల ఆ నోటి నుండి వస్తున్న అగ్ని లాంటి విషం వల్ల కొందరు రాక్షసులు మాడి మసైపోతున్నా కానీ మిగిలిన వారు మాత్రం అమృతం మీద ఆశతో పాల సముద్రాన్ని చిలుకుతున్నారు. కానీ దేవతలకు ఆ బాధ లేదు. ఇలా Kshirasagara Madhanam సాగుతుంది.
ఇది ఈరోజు వీడియో. తర్వాతి వీడియోలో Kshirasagara Madhanam ఎలా కొనసాగింది, అందులో ఏమేమి పుట్టాయి, వాటిని ఎవరు దక్కించుకున్నారు అనే విషయాల గురించి తెలుసుకుందాం. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ దాకా చూశారు అంటే వీడియో నచ్చే ఉంటుంది కాబట్టి లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఎందుకంటే మీ లైక్స్ వల్ల ఇంకా మంచి వీడియోస్ చేయడానికి మాకు బూస్ట్ వస్తుంది. కాబట్టి ఆ లైక్ ఏదో కొట్టేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.